పంచమహాభూతముల చేత తయారు చేయబడినది కావున ఇది పంచమహాభూతములకు సంబంధించినది. మరి నేను
ఆత్మకు సంబంధించిన
ఆత్మకు సంబంధించిన వాడను కాదు, ఆత్మయే నేను.
నేను.
ప్రతిబింబం ఉందనంటే ప్రతిబింబము ఎవరు?
నా యొక్క ప్రతిబింబం.
అదే. ఇప్పుడు కొండ ఉంది, కొండ ఉన్నప్పుడు కొండలో ఆకాశం ఉంది, కొండ ఉన్నప్పుడు కొండలో ఆకాశం ఉంది, కొండ చుట్టూ ఆకాశం ఉంది.
కుండ లేనప్పుడు కూడా ఆకాశం
ఇప్పుడు కొండలో ఆకాశం వేరే, కొండ చుట్టూ ఆకాశం వేరేనా?
అంతా ఒకటే.
ఒకటే. కానీ చూసేదానికి ఎట్లుంది? వేరు వేరుగా ఉన్నట్లు ఉంది. ఇప్పుడు మనకు నా ఆత్మ వేరే, నీ ఆత్మ వేరే, అట్లా ఉందా లేదా?
అలాగే ఉంది.
అట్లాగే ఉంది, అట్లాగే ఉంది. చెప్పేటువంటి వాళ్ళు కూడా
వాళ్ళే చెప్పినారు.
అలాగే చెప్తారు. మళ్ళా వీడు ఈ ఆత్మ అనేటువంటిది పైలోకాలకు పోతుంది, పైలోకాల నుంచి మళ్ళీ కింది లోకాలకు వస్తుంది, ఇవన్నీ చెప్తారు. కాబట్టి వీడు ఆత్మ, ఇంకొక ఆయన పరమాత్మ ఉండాడని ఇట్లా వేరు చేసి చెప్తారు. ఇలా చెప్తున్నారు కాబట్టి అది మనకు పట్టి ఉంది. చూడండి అప్పుడు ఎట్లయిపోయిందో ఇక్కడ. పైగా వాళ్ళు అదే చెప్తున్నారు. ద్వైత సిద్ధాంతము ఎప్పుడు ఇదే చెప్తుంది, ఆత్మ వేరే పరమాత్మ వేరే.
పరమాత్మ.
మరి అదే కదా చెప్తుంది ద్వైతం. మరి అలా చెప్తూ ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళు కూడా మళ్ళా వేదాంతంనే చెప్తారు వాళ్ళు. కానీ భగవంతుడు అలా చెప్పాడా? భగవంతుడు భగవంతుడు ఎక్కడైనా నేను వేరుగా జీవులుగా వేరే వేరే జీవులుగా ఉండాను, ఖండింపబడి ఉండాను అని చెప్పాడా?
అంతటా
క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత అన్నాడు. సర్వక్షేత్రేషు, క్షేత్రేషు అనేటప్పుడు క్షేత్రములు అనేటువంటిది బహువచనం,
ఏకవచనం.
క్షేత్రజ్ఞం అనేది ఏకవచనం.
ఏకవచనం.
అంటే ఇప్పుడు ఏంటి? ఒక్కడే, నేను ఒకడే, శరీరాలు వేరు వేరే, కొండలు అనేకం, ఆకాశం ఒకటే.
ఒకటే.
ఒకటే ఆకాశమే అన్ని కుండలలోనూ ఉన్నది. ఇప్పుడు కుండ పగిలిపోయింది. కుండ పగిలిపోతే ఏమైంది? ఆకాశం అక్కడే ఉంది.
ఇక్కడే ఉంది.
పోనీ కుండ ఉన్నప్పుడు ఏమన్నా ఆకాశం వేరైందా? కుండ ఉన్నప్పుడు ఆకాశం వేరు కాలేదు. కుండ పగిలిపోయినప్పుడు కూడా ఆకాశం కలిసిపోలేదు. ఒక కుండను నీళ్ళలో ముంచినాడు నీళ్ళ కొరకు. ఇప్పుడు కుండ లోపలికి నీళ్ళు వచ్చినాయి, కుండ బయట
ఆకాశంలో
ఇప్పుడు నీళ్ళల్లో ఉంది,
నీళ్ళలో నీళ్ళు
నీళ్ళే ఉన్నాయి, చుట్టూ నీళ్ళే ఉన్నాయి, లోపల కూడా నీళ్ళే ఉన్నాయి. మరి అంతా నీళ్ళే ఉన్నప్పుడు చూసేదానికి కుండలాగా ఉందంతే అక్కడ. అలాగే ఇక్కడ కూడా జీవుల గురించి చెప్తూ విస్ఫులింగాహ అని వర్ణించింది ఉపనిషత్తు. అంటే ఒక అగ్ని మండుతూ ఉంది ఒక ప్రదేశంలో, కట్టెలు వేసి బాగా మండుచున్నాయి. సీటింగ్ బాగున్నాయి స్వామి. ఇప్పుడు కట్టెలు వేసి మండుతూ ఉంటే కట్టెల్లో నుంచి మండుతూ ఉన్నప్పుడు మినుగురులు పైకి వస్తాయి,
నిప్పు రవ్వలు.
నిప్పు రవ్వలు. ఆ నిప్పు రవ్వలు వచ్చినాయే, ఆ నిప్పు రవ్వలు వేరుగా ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి. కానీ ఈ నిప్పు రవ్వలు నిప్పు కంటే వేరా?
నిప్పే నిప్పురవ్వలు
నిప్పే నిప్పు రవ్వగా ఉన్నది, కానీ మనకు అక్కడ ఎట్లా కనిపిస్తుంది అంటే వేరైనట్లుగా కనిపిస్తూ ఉంది. అక్కడ ఉదాహరణగా చెప్పారు దాన్ని, ఆ మాటని. నిప్పు రవ్వలు నిప్పులో నుంచి పైకొచ్చి నిప్పు రవ్వలుగా
విడిపడి ఉన్నాయి.
వేరుగా ఉన్నట్లుగా అక్కడ కనిపించింది అని ఉపనిషత్తులో అక్కడ అక్కడ అలా చూపించారు. దానిని గురించి దానికి ముందర ఉంటుంది, దానికి వెనకాల ఉంటుంది. మళ్ళీ ఏదో చెప్పుంటారు ఉపనిషత్తులో, ముందర ఏదో ఒకటి చెప్పింటాడు, మళ్ళీ వెనకాల కూడా ఒకటి చెప్పింటాడు. ముందర చెప్పిండే దాన్ని వెనకాల చెప్పిండే దాన్ని విడిచిపెట్టేస్తారు, మధ్యలో చెప్పిండే దాన్ని మాత్రం పట్టుకున్నారు అనుకోండి. ఇప్పుడు అది కరెక్ట్ అవుతుందా?
ఇప్పుడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకునే దానికోసం చూశారు చూశారు బాగానే ఉంది. ఆ అమ్మాయి ఫోటో తీసుకున్నారు, వచ్చారు, బాగానే ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయితో మాత్రమే నా పని. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోవడము, వాళ్ళ ఇల్లు, వాళ్ళ తల్లిదండ్రులు, తర్వాత వాళ్ళకి సంబంధికులు, ఇప్పుడు ఈ పెళ్లి కొడుకు వాళ్ళని చూడడము, ఈ వ్యవహారాలన్నీ అవసరమా లేదా?
అవసరం.
అయితే ఇవన్నీ అవసరమా పెళ్లి చేసేటప్పుడు? ఇవన్నీ అవసరమే, కానీ ముఖ్యంగా కావాల్సింది ఎవరు?
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు ఇద్దరుంటే చాలు, అంతే కదా.
సరిపోతుంది.
అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరుంటే చాలని చెప్పి వీళ్ళందరినీ విడిచిపెట్టేద్దామా?
విడిచిపెట్టడానికి వీలు కాదు.
ఈ పెళ్లి కూతురు ఎక్కడి నుంచి వచ్చింది?
వాళ్ళ నుంచే వచ్చింది కాబట్టి
వాళ్ళ నుంచి వచ్చిందిగా. ఇప్పుడు వాళ్ళ నుంచి వస్తే వాళ్ళతో మాకు పని లేదు,
మేము
వాళ్ళదంతా మాకు పని లేదు, పెళ్లి కూతురే మాకు కావాల్సింది అని అన్నామని అన్న అన్న అన్నారని అనుకోండి, అప్పుడు అది సత్యమవుతుందా?
స్వామి తెల్లారి కూడా నేను రాను స్వామి, ఊరికి పోవాలి స్వామి.
వెళ్ళండి మంచిది.
రేపు మావాడికి చెప్తాను, ఇల్లుంటాడు ప్రశాంత్, వస్తాను.
కాబట్టి ఇప్పుడు నిప్పు రవ్వలు వచ్చినాయి. నిప్పు రవ్వలు వచ్చినాయి అంటే నిప్పు రవ్వలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అగ్ని నుంచే
నిప్పులో నుంచి వచ్చినాయి. ఆ పెళ్లి కూతురు వచ్చిందంటే పెళ్లి కూతురు ఎక్కడి నుంచి వచ్చింది? ఏమన్నా ఊడిపడింది అట్లాగా తల్లిదండ్రుల నుంచి వచ్చింది. దానికి ముందే అంటే వెనకాలంటే అవన్నీ కావాల్సిన పని లేదా? అవన్నీ విచారం చేయాలి కదా. అట్లా లేకుండా ఏం చేస్తున్నారు? ఆ మనిషి కనిపిస్తున్నాడు, ఈ మనిషిది ఆత్మ వేరే, ఇంకో మనిషి కనిపిస్తున్నాడు, ఆ మనిషి ఆత్మ వేరే అని పట్టుకున్నారు వీళ్ళు. ఉపనిషత్తు చెప్పింది నిప్పురవ్వల వలె ఆత్మలు ఉన్నాయండి అని అన్నది. నిప్పురవ్వల వలె ఉన్నాయని అంటే అవి చూ వలె ఉన్నాయని చెప్పింది. నిప్పురవ్వల వలె
పోలిక.
అంటే మీ అక్కడ కనిపిస్తుండేటువంటి చైతన్యం కూడా ఈ చైతన్యం నుంచినే వచ్చిందయ్యా, దీని యొక్క ప్రతిబింబం అక్కడ ఉంది, దాన్ని నువ్వు తెలుసుకో అని అక్కడ అలా చెప్తే వీళ్ళకి మాకు ముందర అక్కర్లేదు, వెనకాల అక్కర్లే, మాకు ఇది చెప్పింది కదా ఇదే కావాలి ప్రమాణం అనుకుంటా. సరే మీ కర్మ మాకేం పోతుంది, నువ్వు తెలుసుకుంటే నువ్వు నువ్వు తెలుసుకున్న వాడు అవుతావు. ఇప్పుడు ఇక్కడ ఒక విషయం వస్తుంది ఏంటంటే, ఇప్పుడు ఆత్మను వీడు జీవుడు అని పట్టుకున్నాడు.
నేను ఆత్మ, ఈ శరీరంలో ఆత్మ ఉంది అని పట్టుకున్నాడు. శరీరంలో ఆత్మ ఉంది అని పట్టుకున్నప్పుడు వీడేమవుతున్నాడంటే వీడికి మోక్షం ఇచ్చేటువంటి వాడు పరమాత్మ ఇంకోడు ఉన్నాడు అని పట్టుకున్నాడు. ఏమంటే ఇప్పుడు ఈ మోక్షం ఇచ్చేటువంటి వాడు పరమాత్మ అయినప్పుడు వీడికి ఈ ఎదురుగా కనిపిస్తున్నటువంటి జగత్తు ఏదైతే ఉన్నదో ఈ జగత్తులో కనిపిస్తున్నటువంటి వాటిని అనుభవించేదానికి కూడా పరమాత్మే అనుగ్రహించి ఉన్నాడు. ఇప్పుడు వీడి కోరికలు ఏవో ఉన్నాయి, ఆ కోరికలన్నీ తీర్చుకోవాలంటే కూడా ఇప్పుడు ఏం చేయాలి? పరమాత్మను ప్రార్థించాలి. పరమాత్మ అనుగ్రహిస్తే వీడికి ఇంకా జీవితంలో తరగని సంపదలన్నీ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి వీడు? వీడు పరమాత్మను ప్రార్థించాలి. అంటే ఇప్పుడు వీడు ఏం చేయాలి? వీడికి స్వతంత్రం ఉందా?
లేదు. ఏది తను తానుగా చేసుకోడు.
ఏమీ స్వతంత్రం లేదు. అంటే పరమాత్మ అనుగ్రహిస్తే మోక్షం, పరమాత్మ అనుగ్రహిస్తే ఈ జగత్తులో ఏదైనా సరే అన్ని అనుభవించవచ్చు. పరమాత్మ ఇస్తే వీడి దగ్గర అన్నీ ఉంటాయి, పరమాత్మ తీసేస్తే వీడి దగ్గర ఏముండవు. అంటే వీడికంటూ స్వయంగా ఆలోచించే సామర్థ్యం
లేదు.
లేదు. ఏమంటే మీరు దాన్ని అంగీకరిస్తారు, మీరు అలా ఉంటారా? మీరు ఆలోచిస్తున్నారా లేదా?
ఇప్పుడు ఆలోచన ఇంతవరకు లేదు, ఇప్పుడు ఆలోచన.
ఆలోచిస్తున్నారు కదా. మరి ఆలోచిస్తూ ఉండేటప్పుడు ఇది సరిపోతుందా? ఇంతసేపు చెప్పింది. మీరేమో ఆలోచించే సామర్థ్యం ఉంది, ఆలోచించే సామర్థ్యం అంటే అక్కడేమంటున్నారు? పరమాత్మ ఇస్తే అనుభవించాలా, పరమాత్మ యొక్క స్థితి చేతనే అన్నీ జరగాల. శాస్త్రం చెప్పాలన్నా వద్దా? నేను శాస్త్రం చెప్పమంటారా వద్దంటారా?
చెప్పాలి స్వామి, చెప్తేనే
శాస్త్రం చెప్తే ఎట్లుంటుందంటే కొంతమందికి గుచ్చినట్లుగా ఉంటుంది,
ఉండేది సత్యమైతే సత్యం.
కొంతమందికి గుచ్చినట్లుగా ఉండి వాళ్ళు వేరే విధంగా అనుకుంటూ ఉంటారు. ఏం చేయాలా?
చెప్పాలి,
నాకు అవసరంలే,
చెప్తేనే తెలుస్తుంది.
నా ధోరణి నా ధోరణి ఇలాగే ఉంటుంది, నా ధోరణి మారదు, నా ధోరణి మారదు. నేను మార్చుకోవాలి. నేను పోయి ఈరోజు కూడా ఆలోచన చేశాను, ఆహా మారాల్సిన అవసరం లేదు అని నిర్ణయం నాకు వచ్చింది.
ఉండేదే చెప్పాలి, ఏది సత్యమో అదే చెప్పాలి.
వేరే వాళ్ళు ఇప్పుడు నేను మనం వీడియోలు చేస్తున్నాం, రికార్డింగ్ చేస్తున్నాం, దాన్ని పెడుతున్నాం, ఎంతమంది చూసినారు అనేటువంటిదంతా నాకు పని లేదు. కానీ దాంట్లో కొంతమంది ఎవడైనా ఇంతవరకు ఎవడు ఒక్కరు కూడా డిస్లైక్ అని పెట్టింది లేదు.
అందరూ లైక్స్ అంటే రోజు రోజుకి ఏమైపోతుందంటే పెరుగుతున్నాయి పెరుగుతున్నాయి దాన్ని చూస్తున్నటువంటి వాళ్ళు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ పెరుగుతూ ఉంటే ఇప్పుడేమో అది పెరుగుతుందని అనుకోండి. ఇప్పుడు వీళ్ళు ఇంతమంది పెరిగిన దానివల్ల నాకేదో వచ్చేసేది, కానీ దీనిని ఎవరైనా ఒక మహానుభావుడు చూసి ఆ మహానుభావుడు కన్నా ఒకవేళ నాయనా నువ్వు తప్పు చెప్పావయ్యా అని అంటే అప్పుడు నేను సరి చేసుకోవాలి. శాస్త్రం తెలియని వాళ్ళు శాస్త్రం తెలియని వాళ్ళు ఏదో కూర్చొని వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడితే దానికి నేను ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను మిమ్మల్ని మిమ్మల్ని అలర్ట్ చేయాలన్నా వద్దా?
అలా చేయాలి.
అలర్ట్ చేస్తేనే మీరు కొద్దిగా అలర్ట్ అవుతారు. అలర్ట్ చేసినా కాదు, శంభో అనవయ్య అంటే శంభో శంభో అంటాడు ఈయన. నేను ఏం మాట్లాడాలా? ఇది ఒకటి కాదు,
అది ముందర నుంచి వచ్చేసింది సార్. అది మరి ఇప్పుడు కొత్తగా వచ్చిందే కరెక్ట్గా వస్తుంది.
వచ్చేసింది మార్చుకోవల్లా.
ఫస్ట్ నుంచి అది మరి చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
అది కొంచెం కష్టం. విష్ణు సహస్రనామంలో ముందర చెప్పించిండే మాదిరి ఇప్పుడు లేదు, ఇప్పుడు వేరే మాదిరి చెప్పిస్తా ఉన్నారు. కాబట్టి చాలా కష్టం. పాత వాళ్ళు ముందర చెప్తా ఉండేవాళ్ళు అన్నీ తప్పులే ఉండి ఉంటారు. ఇప్పుడు విష్ణు సహస్రనామం కొత్తగా చెప్పించే వాళ్ళు చాలా బిన్నే నేర్చుకుంటా ఉన్నారు.
అలవాటు.
పాత వాళ్ళు చెప్ ముందర చెప్పించిన వాళ్ళది అది వేరే మారింది.
తప్పులు
అందుకే
కాబట్టి అది కొంచెం కష్టంగా ఉంటుంది. అది వదలాలంటే నేర్చుకునేసి కొత్తగా కష్టం.
గుర్తించల్ల కదా.
కొంచెం
నేను చెప్పుచున్నది
గుర్తించాలి.
నేను చెప్పుచున్నది కరెక్ట్ కాదు అని గుర్తించాలి కదా.
పట్టించి చేయాలి. చెప్పాలి.
గుర్తించాలా వద్దా? గుర్తిస్తే కదా మారుతారు. గుర్తించకుండా పోతే నేను చెప్పేది కరెక్ట్ అనుకుంటే ఏమంటే అర్థమవుతుందా? ఇప్పుడు విచార సాగరం అని ఒకటి ఉన్నది గ్రంథం, సాధు నిశ్చలదాసు గారు రాశారు. ఏమమ్మా?
అంటే ఈ విధంగా నేను చెప్పకూడదా అంటే చెప్పచ్చు కాబట్టి సెలవిచ్చింది.
అయ్యో నువ్వు అన్నీ బ్రహ్మాండంగా చెప్పొచ్చమ్మా, ఏం పర్లేదు. అందరూ మాట్లాడాలా ఇక్కడ,
నేను అడిగేస్తానే ఉంటాను అన్నీను.
అందరూ మాట్లాడాలా
మాట్లాడాలి, అడగాలని స్వామి చెప్తారు.
అడగాలని నేను కూడా చెప్తున్నాను. విచారసాగరం అని, తర్వాత వృత్తి రత్నావళి అని ఒక గ్రంథం ఉంది, వారు రాసినటువంటిదే. దాన్ని ఏం చేశారంటే సరళ తెలుగు అనువాదం అని చెప్పి ఇంకొక అతను రాశాడు. సరళ తెలుగు అనువాదము అని.
దాన్ని చదివితే దాన్ని తెప్పించినా నేను. తెప్పించిన తర్వాత దాన్ని చదివితే ఈ బుక్కుకి ఎందుకు అనవసరముగా డబ్బులు ఖర్చు పెట్టినానా అని అనిపించింది. అనవసరంగా డబ్బుల్ని పదహైదు వందలు ఖర్చు పెట్టాను, అనవసరంగా ఖర్చు పెట్టినాను నేను అనిపించింది. వృత్తి అంటే డెఫినేషన్ చెప్తే అది ఏందెందో రాస్తాడు. దాన్ని ఏమి
ఈ ఒరిజినల్ది సాంస్క్రిట్లో ఉందా సార్? ఒరిజినల్ సాంస్క్రిట్లో తెలుగులో.
అనధిగత అబాధిత అనాగత యోగ్య వ్యవహార చైతన్య ప్రమాణం వృత్తి అని వస్తుంది. ఇప్పుడు అనధిగతము, అబాధితము, యోగ్య చైతన్యము, అక్కడ విషయము, ఇవన్నీ రావాలి. వీటిని తెలుగులో చెప్పారా అంటే రాసింటే దాన్ని ఎంత కూనీ చేసినారంటే అంత కూనీ చేసి పెట్టినారు. ఎట్లా ఉంటుంది? కుదరదు. ఇప్పుడు దాన్ని చూసి ఆ బుక్ని ఏం చేసినాం, వారగా పెట్టేసాం. ఆ బుక్ను వారగా పెట్టేసాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే వేరే ఒక ఆశ్రమంలో ఒక అతను ఏం చేశాడంటే ఈ ఈ బుక్కులన్నీ కూడా రాసి, ఇది మామూలుగా అయితే నాలుగు వందలు, కానీ మీ అందరికీ ఈ ఆశ్రమానికి ఈ డబ్బులు చేరాలనే ఉద్దేశం చేత వంద రూపాయలకే విక్రయిస్తున్నామని చెప్పి ఒక బుక్ని వేరే ఏదో ఒక బుక్ రాసి అతను ఇచ్చాడు. ఇప్పుడు నాలుగు వందల రూపాయల బుక్ వంద రూపాయలకి ఇస్తున్నామని అంటే ఎవరైనా కొనుక్కుంటారా కొనుక్కోరా? కొనుక్కో. ఆ బుక్కు నాకు కూడా ఒకటి ఇచ్చినారు, నేను చూసినాను. చూసి నేను అక్కడే ఏం చేశానంటే, నాకు ఒక అలవాటు ఒకటి ఉంది, ఏదన్నా తప్పుగా ఉంటే ఆఫీస్లో కూడా నేను ఏదైనా తప్పు చేస్తే అక్కడే పెన్నుతో కొట్టేసేసి అంత రాంగ్ అని చెప్పి అక్కడే రాసేస్తాను. ఈ బుక్కును చూసి అట్లే చింపేశాను నేను అక్కడ ఆశ్రమంలోనే చింపిన. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు తీసుకున్నారు చూడండి, ఈ బుక్కుని తీసుకున్న వాళ్ళందరూ ఏమవుతారు, ఇది కరెక్ట్ అని భావిస్తారు. ఇది కరెక్ట్ అని భావించి వాళ్ళందరూ దాన్ని అట్లే ఫాలో అవుతారు. చూడండి ఎట్లా ఉందో, ఫాలో అవుతారా కారా? అది పైగా ఒక బుక్కు.
ఇప్పుడు నేను చేసిన దాన్ని కొంతమంది వచ్చి నువ్వు చేసింది తప్పు అన్నారు. నేను చేసింది తప్పు కాదు, ఎందుకంటే ఆలోచిస్తారు. ఆలోచించేవాడు ఏం చేస్తాడు? ఈయన ఎందుకు చింపినాడు, ఎందుకు చింపినాను? అన్ని శుద్ధ తప్పులు, అన్ని శుద్ధ తప్పులు. పైగా ఆయన పేరును ప్రచారం చేసుకునే దానికోసం ఆయన గ్రంథం రాసినట్లుగా పేరు పెట్టుకున్నాడు. ఆయనకి ఏమన్నా నాలెడ్జ్ ఉందా? అస్సలు నాలెడ్జ్ లేదు. నాలెడ్జ్ లేని వాళ్ళందరూ గ్రంథాలు రాసేసి ఇచ్చేస్తే అట్లాగే ఉంటుంది. నాలెడ్జ్ లేని వాళ్ళు గ్రంథాలు రాసి పంపిస్తే ఇదొకటి. సంస్కృత పరిజ్ఞానం ఉండి సంస్కృతం చదువుకున్నటువంటి వాళ్ళు గ్రంథాలను రాసి వాటిని పెట్టేస్తారు. అప్పుడు ఏమైపోతుంది? మనకు సంస్కృతం రాదు, దాన్ని చదువుతాం, ఇదే కరెక్ట్ అని అనుకొని దాన్ని పెట్టుకుంటాం. అట్లా వచ్చినవే అన్నీ ఈ విధంగా ఏం చేశారంటే అన్నీ ఆరోపించి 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 అసలు ఇప్పుడు సంస్కృతంతో మాకు పని లేదు, వేరే వాళ్ళు చెప్పిండేది మాకు ఇది సరిపోతుంది, సంస్కృతంతో గ్రంథం ఇవి కూడా అక్కర్లేదనేటువంటి పరిస్థితి వచ్చి కూర్చుందండి. తెలుసా మీకు? అదే చెప్తే బాధపడతారు. మాకు భగవద్గీతతో కూడా పని లేదు, కానీ భగవద్గీత చదివితే మాత్రము వింటారు, దాని అర్థంతో పనిలే. మాకు మా సిద్ధాంతాలు ఉండాలి, ఇది సరిపోతుంది. అదేం చెప్తాంది? ఎంతసేపు నేను
కర్మ చేయాలి.
కర్మ చేయాలి అని చెప్తాను. ఎట్లా ఉంటుందండి? ఇప్పుడు చూడండి, అదే అదే విచారణ. అది ఎందుకు వస్తుంది ఇప్పుడు? వీడు సుఖముగా ఉండాలనంటే ప్రపంచాన్ని పట్టుకుంటే సుఖంగా ఉంటాడా, ప్రపంచాన్ని విడిచిపెట్టే సుఖంగా ఉంటాడా?
ప్రపంచాన్ని విడిచిపెడితేనే సుఖంగా ఉంటుంది.
ప్రపంచాన్ని విడిచిపెట్టేటట్లుగా చెప్తున్నారా ఇప్పుడు ఇక్కడ? ప్రపంచాన్ని విడి విడిచిపెట్టే విధంగా చెప్తున్నారా? ప్రపంచం ఉంది అని చెప్తున్నారా, ప్రపంచం లేదని చెప్తున్నారా?
ఉన్నది.
ప్రపంచం ఉంది అని చెప్తున్నారు. ప్రపంచం ఉంది అని చెప్తే అప్పుడు ఏమవుతుంది? ప్రపంచాన్ని ఎందుకు విడిచిపెట్టాలా? భోగ వస్తువులు ఎదురుగా కనిపిస్తూ ఉంటే భోగ వస్తువులను విడిచిపెట్టేదానికి ఎవడైనా
ఇష్టపడరు.
అవుతుందా? ఉండేది. అట్లా కాకుండా ఉన్న యథార్థాన్ని చెప్పు. ఇప్పుడేమి పరమాత్మ ఉన్నాడు, జగత్తు ఉంది. అయ్యా ఎక్కడైనా రెండు ఒక జాగాలో ఉంటాయా? మీరు మీరు ఒక పని చేయండి, మిమ్మల్ని ఒకటే ఒకటి చెప్తానండి, ఒకే క్షణంలో రెండు విషయాలు ఆలోచన చేయగలరా?
ఏదో ఒకటే వస్తుంది. విత్ ఇన్ సెకండ్స్‌లో అన్నా చేంజ్ వస్తుంది.
నేను అడుగుతాను అందుకే, ఒకే క్షణంలో రెండు విషయములను ఆలోచన చేయడం అసాధ్యం, అది జరగని పని. ఒక క్షణములోనే రెండు విషయాలను ఆలోచన చేయడం కుదరనప్పుడు ఒకే ప్రదేశంలో రెండు ఉండడం జరుగుతుందా? ఇప్పుడు మీరు ఒక ఒక కుర్చీలో ఒకరు కూర్చున్నారా, ఇద్దరు కూర్చున్నారా? ఒకరే కూర్చున్నారు. గర్భవతులైతే ఇద్దరు ఉంటారు, లేదు చిన్న బిడ్డ అయితే చిన్న బిడ్డను ఒళ్ళో కూర్చొని పెట్టుకుని కూర్చోవచ్చు. మరి శాస్త్రం చెప్తా ఉంది, భగవంతుడే చెప్పాడుగా, మత్త పరతరం నాణ్యత కించిత్ దశ ధనంజయ అని చెప్తున్నాడు. ఇటు ప్రమాణాలు ఇంకా చూస్తే చాలా చూపిస్తాం మేము వీటినంతటిని. రక్షకో విష్ణురతి, రక్షకో విష్ణురితి బ్రహ్మ సృష్టేస్తు కారణం సంహారే రుద్ర ఇత్యేషు సర్వం మిథ్యా ఇతి నిశ్చిను ఉపనిషత్ చెప్తారు. రక్షకో విష్ణురితి, రక్షించేవాడు విష్ణు ఒకడున్నాడని, సృష్టించేవాడు బ్రహ్మ ఒకడున్నాడని, సంహారం చేసేటువంటి వాడు రుద్రుడు ఒకడు ఉన్నాడని ఏదైతే చెప్పినారో అదంతా కూడా సర్వం మిథ్యా, అదంతా లేదు, నీ భ్రమ. ఎందుకంటే నేను ఏమంటే నేను వాళ్ళని ఇది చేయాలని నేను చెప్పట్లేదు, నేను ఇక్కడ ఉపనిషత్తులో ఉండే మంత్రాన్ని వ్యాఖ్యానం చేయాలి కాబట్టి చెప్తున్నాను. ఉపనిషత్తు చెప్తాను, అది కరెక్ట్ కదా. ఇప్పుడు నేను ఆత్మస్వరూపం అనేటువంటిది, ఇప్పుడు నేనెవరు అనేటువంటిది రావాలి. ఇప్పుడు ఇక్కడ ఈ ఈ శరీరము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అనేటువంటివి నిశ్చేష్టితం కావాలా, నిశ్చేష్టితం కావాలా. ఎప్పుడవుతాయి అంటే ఇవి పనిచేస్తున్నాయి, పనిచేసేటప్పుడు చూస్తూ ఉంటాయి, చూస్తూ కూడా దీనిని గురించి పట్టించుకోకుండా ఉండగలిగేటువంటి స్థితి వస్తుందా? వస్తుంది. వస్తుందని కదా దీని అర్థం.
వస్తుందా?
ఏమంటే ఇప్పుడు రెండు ఒక జాగాలో ఉండవుగా, రెండు ఒక జాగాలో ఉండవు, ఉండేది ఒకటే ఉంటుంది. ఆ ఉండేది ఒకటేమిటి? ఉండేది పరమాత్మ. ఉండేది పరమాత్మ అయితే మనకు అవిద్యా దోషము చేత ఇప్పుడు అక్కడ పరమాత్మ జగత్తుగా తోచుచున్నది. అవిద్యా దోషము చేత, అవిద్యా దోషము చేత జగత్తుగా తోచుచున్నది. ఆ జగత్తులో భాగమే ఈ శరీరము కూడా. అప్పుడు నేనేమైపోతాను? నేను దీనికంటే వేరవుతాను. ఇప్పుడు ఇది ఎవడైతే వివేక జ్ఞానము చేత బాగా స్పష్టమైనదో, ఎవడికి వివేకము ద్వారా తెలుసుకోవాలి. నేను అందుకని ఈరోజు ఉదయం ఉదయం ఒకటి చెప్పాను. ఈరోజు ఉదయము ఏం చెప్పానంటే, ఓంకారమును ఎవడైతే అభ్యాసం చేస్తున్నాడో ఓంకారమును చెప్పిన తరువాత సైలెన్స్లో అట్లాగా నిలిచిపోతాడు కొంతసేపు. సైలెన్స్లో తను నిలిచిపోతాడు. అంటే వీడు ఓంకారము చెప్పి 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 ఆ భావనలోకి తీసుకెళ్తుంది. అంటే ఇంక వీడికి వేరేది చెప్పాలనే భావన అనిపించదు. ఉదాహరణ ఏం చెప్పినారంటే, పరమహంస గారు ఏమన్నారంటే, ఇప్పుడు ఒక ఆవు ఉంది, ఆవు అంటే దూడ ఉంటుంది, ఈనింది. ఇప్పుడు ఆవుని ఏం చేస్తారు, ఇంట్లో ఉంటుంది, అది మేతకు తీసుకెళ్తారు. దూడ ఇంట్లో ఉంటుంది. మేతకు తీసుకెళ్ళిన తర్వాత ఆవు వస్తుంది. ఆవు వచ్చిన తర్వాత పాలు పిండుతారు. పాలు పిండేదానికి ఏం చేస్తారు, దూడను విడిచిపెడతారు. దూడ పోతుంది, పాలు తాగడం ప్రారంభించింది. వీడేం చేస్తాడు, ఆ దూడను లాగుతాడు.
లాక్కోవడం.
ఇట్లా దూడను లాగుతాడు పాలు పిండడానికి.
సపరేట్ చేస్తారు.
దూడ వస్తుందా?
బలవంతంగా
బలవంతంగా ఈడ్చి కట్టి తిరిగి కట్టాలి మళ్ళీ రొట్టెతో కట్టాలి దాన్ని.
దూడైతే రాదు.
తాగుతూ ఉన్నప్పుడు ఎంత ఇదిగా తాగుతుంటుంది అది, లాగితే రాదది అక్కడి నుంచి. ఏ విధముగానైతే దూడ పాలు తాగుతూ ఉన్నప్పుడు లాగితే వెనుకకు రాదో, ఆ విధముగా వీడు ధ్యానములో కూర్చున్నప్పుడు ఆత్మభావంలోకి సైలెన్స్లోకి వెళ్ళిపోయినప్పుడు దాంట్లో నుంచి మళ్ళీ బహిర్ముఖం కావాలంటే వాడి మనస్సు రాకుండా ఉండిపోవాలి. అంత బలవంతంగా తీయాల్సి వస్తుంది. అలా ఉంటే వాడికి ఈ మార్గంలో పోతున్నాడని గుర్తించు అని చెప్పారు మహాత్ములైనటువంటి పరమహంస గారు. నేనేమో ఇది చెప్పాలా, ఈడేమో ప్రపంచంలో ఉంది సత్యం అని చెప్పి దాన్ని పట్టుకొని ఉంటారు. ఏమంటే ప్రపంచాన్ని సత్యం అని పట్టుకున్నారు కాబట్టే కదా భగవద్గీత జరుగుతూ ఉంటే కూడా లేటుగా వస్తారు. వీటికి వచ్చినప్పుడు మాత్రం ఇది సత్యమే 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 అనేది భలే చెప్తున్నారండి, కరెక్ట్గా చెప్తున్నారండి అనేది. ఏదో సమయము ఇప్పుడు ఈ అమ్మగారు అంటే ఆఫీస్కి వెళ్తారు వస్తారు, ఏదో రెడీ రావాల్సి వస్తుంది. ఇప్పుడు సత్యమైతే దానికి ప్రాధాన్యం ఇవ్వాలన్నా వద్దా? ఇస్తున్నామా? ఏమండి, ఇప్పుడు దూడ పాలు తాగేదానికి పోతే దూడను లాగితే ఎట్లుంటుంది? ఇప్పుడు మనము ప్రపంచంలో నుంచి లాక్కొని రావాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ప్రపంచాన్ని పట్టుకున్నామా లేదా పరమాత్మను పట్టుకుంటున్నామా తేడా చూడండి. ఇప్పుడు ప్రపంచాన్ని కూడా మనం పట్టుకొని ఉన్నాం, ప్రపంచాన్ని దూడ పట్టుకొని ఉంది, దాంట్లో నుంచి లాక్కొని వచ్చి కూర్చోబెట్టాల్సి వస్తుంది. ఇవి చెప్తే వాళ్ళకేమో ప్రపంచం సత్యం అనేటువంటిది, మనం చెప్తా ఉండేదేమో ప్రపంచం సత్యం కాదనేటువంటిది వస్తుంది. చూడండి, ప్రపంచం పైన నీకు భావన తగ్గాలంటే, ప్రపంచము సత్యము కాదనేటువంటిది నీకు తెలియాలంటే, ఆత్మ సత్యము, పరమాత్మ అందులో ఆరోపించబడినది అనేది తెలియాలి. ప్రపంచము ఆరోపించబడినది. తర్వాత ఇక్కడ ఇంకో ప్రశ్న మీరు ఇంతకు ముందు కూడా అడిగారు, ఈ ప్రపంచాన్ని ఎందుకు సృష్టించినాడు, ఈ జీవుని ఎందుకు సృష్టించినాడు? దీనికి సమాధానం నువ్వు ఇప్పుడు ఇక్కడికి పోతే ఎక్కడికి, ఇప్పుడు చెప్పాను కదా నేను, ధ్యానంలో ఉండగా ధ్యానంలో నుంచి బయట రావడానికి నీ మనస్సు రాకుండా ఎప్పుడైతే ఉంటుందో అక్కడ ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ఈ ప్రశ్నకు సమాధానం అక్కడ దొరుకుతుంది. దానిని మనం ఇక్కడ చెప్పడానికి వీలు కాదు. అంటే అప్పుడేమైపోతుంది, ప్రశ్నకు సమాధానం వాడికి వాడికే అర్థమవుతుంది.
తెలుసుకో.
ఏమంటే అర్థమైందా? ఇప్పుడు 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 రండి, ఆత్మస్వరూపం ఏమైంది? ఆత్మస్వరూపం ఒక్కటే ఉంది, దాని యందు ఈ జగత్తంతా కూడా తోపించబడుచున్నది. అంటే ఈ కనిపిస్తున్నదంతా కూడా
మాయ కోపించు
తోపించబడుచున్నది అవిద్య చేత. అవిద్యే మాయ, మాయ అవిద్య. నిజంగా ఇదంతా సత్యమా?
అసత్యం.
అసత్యం. అసత్యమైతే కనిపిస్తా ఉంది కదా. అవును కనిపిస్తుంది. ఎందుకు? నాలో ఉండేటువంటి ఆ అవిద్యా దోషము చేత ఇది అనిపిస్తూ ఉన్నది.
విద్య.
కాబట్టి అవిద్యా దోషము చేత కనిపిస్తున్నటువంటిది పచ్చకామర్లు వచ్చినటువంటి వాడికి పచ్చగా కనిపించినట్లుగా, ఆ పచ్చకామర్లు అనేటువంటి వాడికి వైద్యం చేసి కామర్లు తగ్గిపోగా ఉన్నది సత్యముగా కనిపించినట్లుగా.